Hallelujah, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభోదయం, శుభాశీస్సులు. అందరు లేశారు కదండి? రాత్రికాలమందు మంచిగా నిద్రపోయారా? అయితే దేవాది దేవుడు వేకునే ఇంకా తెల్లవారకముందే, మనుషులు ఒకరికొకరు కనిపించేంత వెలుతురు రాకముందే కొండ మీదకి వెళ్ళి, దూరముగా వెళ్ళి, మనిషి సంచారం లేని చోట ఒంటరిగా మోకరిల్లి ప్రార్థనలో తండ్రితో గడిపేవారు. మనకు అన్నింటిలోనూ ప్రభువారే మాదిరండి. ఆయన ఏదైనా సరే విడవకుండా చేసేది ఏదైనా ఉంది అంటే అది కేవలం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. వేకునే ఈ రోజు అంతటిని బట్టి దేవుడు మనల్ని నడిపించాలని మరొక రోజును మనకి ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఆయన సన్నిధిని ప్రార్థన ధూపము వేద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు వినండి, దయచేసి ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అల్ఫా ఒమేగా అనువాడవు తండ్రి, ఆది అంతము లేనివాడవు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ మా మధ్య సజీవుడిగా సంచరిస్తూ మా యొక్క ప్రతి విషయాల్లో మాకు సహాయం చేస్తూ మా కన్నీటిని తుడుస్తూ ఇమ్మానుయేలువై ప్రతి విషయంలో తోడుగా నడిపించుచున్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు అయ్యా అంటున్నాయన. ఇవేక్కువనే ఎంతమంది బిడ్డలైతే ఆసక్తితో నీ సన్నిధిని మోకరిల్లి సాగిల పడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో ప్రభువా, నీవు ఇచ్చిన మేలుల పట్ల తండ్రి కృతజ్ఞతతో వారి హృదయం నింపుకొని ఆనందంతో నీ సన్నిధిని ఎంతమంది అయితే తండ్రి యేసయ్య ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరి మీద మెండైన దీవెనలు కుమ్మరించండి ప్రభువా. మీరు కుమ్మరించే దేవుడు నాయన. ఆకాశమునకు ఆజ్ఞాపించి మీ యొక్క మంచి ధననిధిని తెరిచి ప్రభువ అందులోని శ్రేష్టమైన పదార్థములతో మీ బిడ్డలను తృప్తిపరిచే దేవుడవు నాయన. అయా, మీరు ధాన్యమునకు ఆజ్ఞాపిస్తున్నారు, మా యొక్క చేతి కష్టార్జితమునకు ఆజ్ఞాపిస్తున్నారు ప్రభువ. చిమ్మట కొట్టకుండా, దొంగ దోచుకొనకుండా మా గృహముల చుట్టూ, మా ప్రాణముల చుట్టూ, చేతి కష్టార్జితముల చుట్టూ మీరు కంచె వేసి ఉన్నారు. ఆ కంచెను చూడగల ఆత్మీయ నేత్రములు ప్రతి బిడ్డకు తెరవండి తండ్రి. అయా, ఇంకా దరిద్రంలో మ్రగ్గిపోచున్న వారు ఎంతమంది ఉన్నారు ప్రభువ. పేదరికంలో ప్రభువ మ్రగ్గిపోచున్న వారు ఉన్నారు. అయితే పేదల కొరకే నేను వచ్చినానని సెలవిచ్చినావు కదా తండ్రి. అయ్యా, నీ యొక్క ఆశీర్వాదములతో తండ్రి వారిని ఆశ్చర్యపరచండి. ఆలోచన కర్తవై వివేచన గల హృదయాన్ని వారికి ఇస్తూ వారు ఏ విధంగా ఈ లోకంలో వాటిని అధిగమించాలో నేర్పించండి తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. వేకువనే ఎంతమంది బిడ్డలు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నారు, బిడ్డలు లేని వారు, వారి గర్భములు తెరవబడును గాక మీ నామములో తండ్రి. ఒక మంచి జాబ్ రావాలి, ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఈరోజు నాకు రావాలి, ఒక మంచి పని కొరకు వెళ్తున్నాను, అది సక్సెస్ అవ్వాలి, లేదా ఒక మంచి వివాహము సంబంధం కొరకు నేను వెళ్తున్నాను, దేవుని చిత్తంలో అది జరగాలంటూ ప్రభువ ఎంతమంది ఆసక్తి కలిగి బయటకు వెళ్తున్నారు, వారి పనులన్నింటినీ మీ చిత్తంలో ఉన్న వాటిని సఫలము చేయండి ప్రభువ. మీ చిత్తము కాని వాటిని దూరపరచండి తండ్రి.
దూరపరచండి. అటు జ్ఞానమును బిడ్డలకు దయచేయండి ప్రభు. రాకపోకల్లో తోడుగా నడిపించండి. ప్రయాణం చివరందరి ప్రయాణాలు క్షేమంగా గమ్యస్థానము చేర్చండి ప్రభు. చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా వస్తుండగా, కాలేజీకి వెళ్తుండగా వచ్చుండగా తోడుగా నడిపించండి. బిడ్డలు బాల్యమందే నిన్ను స్మరణకు చేసుకుంటూ తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా దయచేయండి తండ్రి. యవనస్తులు తమ యవ్వన బలమును మీకు సమర్పిస్తూ ఈ లోకంలో ఈ లోకానికి బానిస కాకుండా మీ యొక్క శిలువ మీద దృష్టి ఉంచి ముందుకు సాగిపోటకు సహాయం చేయండి. ప్రతిదినము మా శిలువను మేము సంతోషంగా మోయుటకు సహాయం చేయండి తండ్రి. శ్రమలయందు ఆనందించు హృదయాన్ని దయచేయండి. సంతోషంగా మీకు ఇచ్చు హృదయం దయచేయండి. మీ ఆజ్ఞలను అనుసరించుట కష్టంగా ఉన్నప్పటికీ, బాధలుగా ఉన్నప్పటికీ పౌలు వలె అయ్యా నీ కొరకు నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకుంటున్నానంటూ ప్రభువా, నిందలను, అవమానాలను, లేములను, కరువులను, కష్టములను, దరిద్రతను పెంటగా ఎంచుకునే భాగ్యాన్ని దయచేయండి. ఒకవేళ మీరు సమృద్ధితో, దీవెనలతో, ఐశ్వర్యంతో ఆశీర్వదించినట్లయితే మీ ముందు వాటిని కూడా పెంటగా ఎంచుకోవాలి తండ్రి. అన్నింటికంటే మీరే ప్రథమ స్థానం, మీరే అయ్యా మా జీవితాల్లో. మీరు మాత్రమే అయ్యా. మీరు లేకుంటే ఒక్క పూట భోజనం చేసి తృప్తి గల వాడు ఎవ్వడు లేడు ప్రభువా. ఈరోజు సజీవ లెక్కలో మేము ఉన్నామంటే కేవలం కేవలం నీ కృప కాదా తండ్రి? నీ కృపకే తండ్రి. నీ కృపకు మమ్మల్ని అందరినీ అర్హులుగా చేసినావు తండ్రి, మీకు వందనాలు. కోర్టు సమస్యలతో ఉన్నవారు, అన్యాయంగా పీడింపబడుచున్నవారు ఈరోజు కోర్టుకు ఎంతమంది హాజరు అవుతున్నారు, వారందరి పక్షము వ్యాజ్యమాడండి ప్రభువా. అన్యాయమును గెలిపించండి, మీరు వారికి విజయమును దయచేయండి తండ్రి. హెచ్ఐవితో బాధపడుతున్న కుటుంబాల ప్రార్థన అవసరతలు అడిగారు ప్రభువా, సహాయం చేయండి తండ్రి. వారి తప్పులను క్షమించండి ప్రభువా. సంపూర్ణ విడుదలను దయచేసి మీ నామమును ఘనపరచండి. పరమ వైద్యుడా, అనారోగ్యంలో ఉన్న వారందరికీ కూడా ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి. యెహోవా రాఫావై వారి ముందు నిలవండి తండ్రి. శరీరంలో జరుగుతున్నటువంటి అనేకమైన శారీరక యుద్ధములను జయించడానికి మీ యొక్క వాక్యమును, ఖడ్గమును, విశ్వాసమును, డాలును దయచేయండి ప్రభువా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఆలోచన ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, రాకపోకలు తోడుగొండి ప్రతి బిడ్డను నడిపించి ఆశీర్వదించి మరలా సాయంత్రం మీ సన్నిధి మోకరిల్ల వరకు మీ హస్తము దాయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.